హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో నేను సింప్లీ సూపర్బ్ ఇల్లు చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ 138 గజాల్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనకి డోర్స్ వచ్చి టేక్ డోర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. 138 గజాల్లో కట్టిన east facing double bedroom, hall, కిచెన్తో పాటు G+1 మనకు పైన కూడా మనం రెంట్స్కి అయితే ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. కంప్లీట్ అయిపోయిన ఇల్లు, రెడీ టు ఆక్యుపై అయిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి లోపల ఎలివేషన్, సీలింగ్స్తో పాటు కలరింగ్ వర్క్స్ మొత్తం అంతా ఫినిష్ అయిపోయిందండి. గుమ్మాలు వచ్చి మనకి గ్రానైట్ గుమ్మాలు వచ్చాయి ఫ్రెండ్స్. కిటికీలు కూడా మనకి గ్రానైట్తో చేయించారండి. రెడీ టు ఆక్యుపై అండి. లోపల కలరింగ్ వర్క్స్ కానీ సీలింగ్ వర్క్స్ కానీ సింప్లీ సూపర్బ్. లేటెస్ట్గా మనకి సెమీ ఓపెన్డ్గా ఉన్న కిచెన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. 138 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి rajahmundry కాతేరు టు కొంతమూరు వెళ్ళే రోడ్లో అయితే ఉందండి. రెడీ టు ఆక్యుపై ఫ్రెండ్స్. 138 గజాల్లో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు చుట్టూరా స్పేషియస్గా కూడా ఉందండి. బోర్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ప్రతి బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. కింద ఎలా అయితే కన్స్ట్రక్షన్ ఉందో పైన కూడా మనకి కన్స్ట్రక్షన్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. రెడీ టు ఆక్యుపై ఫ్రెండ్స్. మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. హాల్ వచ్చి మనకి ఎల్ షేప్లో వచ్చింది ఫ్రెండ్స్. పక్కన డైనింగ్ కూడా మనకి ఫెసిలిటీ ఇచ్చారు ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేటు వచ్చి మనకి 87 lakhs, 87 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు అసెప్టబుల్గా కొనుక్కోవాలన్న రెంట్స్ కూడా మనకి వస్తాయి ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన మన ఛానల్లో ప్రమోట్ చేస్తాం. Thank you for watching. Me Sunitha. Friends, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మాకు ఆఫీస్ అడ్రస్ rajahmundry MRO office ఎదురుకుండా SBI ATM పక్కన SS communications అండి. మరిన్ని వివరాల కోసం మీరు మమ్మల్ని పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. Thank you for watching.